ధనస్సు లగ్నంలో జన్మించిన వారు ప్రతి విషయంను సన్మార్గంగా ఆలోచిస్తారు. ఈ జాతకులు తమ తల్లిదండ్రులను దేవతలుగా తలచి పూజిస్తారు. అయితే ఈ లగ్నంలో జన్మించిన వారికి వివాహ సంబంధం గురించి నిర్ణయించాలంటే వీరికి ఇద్దరు భార్యలు ఉంటారు, లేదా అసలు పాణిగ్రహణము అనేది ఉండదు. ఏ ఇతర కారణం వలైనా కానీ వివాహం జరిగినా కానీ చాలా అరుదుగా వారి యొక్క దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుందని నిర్ణయించలేము. సహజంగా ఈ లగ్నంలో జన్మించిన వారికి సంతోషకరమైన మరియు సంతృప్తికరమైన దాంపత్య జీవితం ఎంత మాత్రము పొందలేరు. ఎందువలన అంటే సప్తమాధిపతి యగు బుధుడు ఒకవేళ మృగశిర, చిత్త మరియు ధనిష్ట నక్షత్రాల్లో ఉండి అష్టమాధిపతి అయిన చంద్రునితో కలిసి ఉన్నట్లయితే అప్పుడు ఈ జాతకుని భార్య క్రూరంగా ప్రవర్తిస్తూ తన భర్త జీవితంను భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఎందుకనగా ఈ లగ్న జాతకులకు సప్తమ స్థానం బాధక స్థానం కనుక వివాహ దాంపత్యం కానీ లేదా వ్యాపార భాగస్వామ్యపు వ్యాపారములు మరియు ఇతరులతో కలిసి చేసే ప్రణాళికలు ఏమైనాను సదా నష్టాన్ని కలిగిస్తుంది. ఈ లగ్నంలో జన్మించిన వారు సోదరుల మధ్య ఐక్యంగా లేక సఖ్యత మరియు సంతోషంగా ఉండలేరు. అంతేకాకుండా వీరికి ప్రేమ వ్యవహారము సర్వత్రా వివాదాస్పదంగా మారి ఇబ్బందులు కలిగించవచ్చు. అయితే ఈ ధనస్సు లగ్న జాతకులకు లాటరీల ద్వారా లేక గుర్రపు పందెముల ద్వారా మరి ఏ ఇతర జూదముల వలన కానీ ఏ విధమైన లాభాలు రావు. అయితే వీరి మనస్సాక్షికి సంబంధించిన ఆపేక్ష లేక కోరిక ఎల్లప్పుడూ ఏదైనా ఒకటి గ్రంథపఠనం పైన శ్రద్ధ లేక కోరిక ఉంటుంది. మరియు వాహనముల ద్వారా కలిగే సౌఖ్యము వీరికి ఎప్పుడూ సౌలభ్యముగా జాతకుడు పొందుతాడు. ఈ లగ్నం వారికి లాభించు సంఖ్యలు 3 మరియు 8. కలిసి వచ్చే రంగులు తెలుపు మరియు నీలం అనగా బ్లూ. లాభించు దినములు ఆదివారము, గురువారము మరియు శనివారము. వీరు ధరించవలసిన రత్నములు మాణిక్యము, నీలము మరియు కనకపుష్యరాగము.